ఏంట్రా చావడానికి వచ్చావా?
క్షమించండి బాబు, చూడలేదు.
రోడ్డు మీద క్రాస్ చేసేటప్పుడు వెహికల్ స్పీడ్గా వస్తాయి, చూసి క్రాస్ చేయకపోతే చస్తామన్న బుద్ధి ఉండాలి. అయినా 2 నిమిషాలు వెయిట్ చేసి రోడ్డు దాటితే నీ బాబుగడి సమయం పోతుందా? Useless fellow. ఏంట్రా కళ్ళు కనపడడం లేదా?
Sorry sir.
ఏంట్రా సారీ? కారు తోలుతున్నప్పుడు రోడ్డు మీద మనుషులు క్రాస్ చేస్తారు, చూసుకెళ్ళాలని తెలీదా? అయినా స్లోగా వస్తే నీ బాబుగడి సమయం పోతుందా? Useless fellow.
కలికాలం.
ఆహా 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 ఆహా.
అరే అవి ప్యాంట్లు అనుకుంటున్నావా, ఫ్యాక్టరీ కొట్టాలనుకుంటున్నావా? మెల్లగా ఉతుకో.
అలాగే అయ్యగారు. కర్మ, ఉతుకుతా. ఎంఏ చదవడానికి వచ్చానా, బట్టలు ఉతకడానికి వచ్చానా? ఉతుకుతా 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 ఉతుకు ఉతుకు.
హాస్టల్లో అయితే ఖర్చు ఎక్కువ, అందరం కలిసి ఒకే ఇంట్లో ఉంటే పని మనిషి అక్కర్లేదు, పాకి మనిషి అక్కర్లేదు, అన్ని పనులు మనమే చేసుకోవచ్చు, ఎప్పుడు పడితే అప్పుడు రావచ్చు, ఎప్పుడు పడితే అప్పుడు పోవచ్చు అని చెప్పావు. అందరినీ కలిపి ఇక్కడ తగిలేశావు. చదువు మానేసి అస్తమానం చాకరీ చేయడం సరిపోతుంది బతుకంతా.
ఏ చదువుల కోసం అయితే వచ్చామో అది మానేసి ఇల్లు ఉడవడం, గిన్నెలు కడగడం, బట్టలు ఉతకడం, కాలేజీకి వెళ్ళి నిద్రపోవడం. ఆ మురళీగాడి హాస్టల్ బతికే బాగుందిరా. చదువుకు చదువు, తిండికి తిండి, మన బతుకు ఇది.
ఇప్పుడేమైందిరా? సొంత వంట, రుచి ఎక్కువ, ఖర్చు తక్కువ.
అందుకే హాస్టల్లో ఉన్నప్పుడు టన్ను ఉండేవాడిని, ఇప్పుడు క్వింటాలికి పడిపోయా.
వచ్చి తాలింపు ఎలా చెప్పు, అవతల కాలేజీ టైం అయింది.
3 మిరపకాయలు 10 పోపు గింజలు
వేశాను వేశాను
5 ఆనియన్ ముక్కలు
వేశాను
చిటికెడు చింతపండు ఉప్పు వేశావా?
వేశాను. ఉప్పు కాదు ఉమ్మేశాను. పప్పులో ఉప్పేశావా తొక్కలో నూనేశావా అనే బదులు వచ్చి వండి చావచ్చుగా.
మేము వండం, వండినవి తిని పెడతాం.
హలో బాబాయ్లు.
హలో బాబాయ్, ఈ రోజు ఆఫీస్ లేదా బాబాయ్?
హాయ్. పెళ్లి కుదిరిందిరా, కార్డులు ఇవ్వడానికి వచ్చాను.
నీకు అదృష్టం తేనె పట్టు పట్టినట్టు పట్టింది బాబాయ్. లాస్ట్ ఇయర్ బిఏ పాస్ అయ్యావు, ఈ సంవత్సరం ఉద్యోగం సంపాదించావు, ఈ మంత్లో పెళ్లి చేసుకోబోతున్నావు.
ఇంతకీ పిన్ని దేవుడు బాబాయ్ లోకలేనా?
కాదురా, ఎస్టీడీ, ఈస్ట్ గోదావరి, గోకుడూరు.
గోకుడూరా? ఇదేం పీకుడూరా? హైదరాబాద్ లో నీకు అమ్మాయిలే కరువయ్యారా?
అది కాదురా బాబాయ్, అమ్మాయి చాలా బాగుంటుంది, ఒక్కతే కూతురు, చాలా మంచి ఫ్యామిలీ, అమ్మా నాన్న లేరురా.
అమ్మా నాన్న లేకుండా ఎలా పుట్టుంటుంది బాబాయ్?
అమ్మా నాన్న ఉండి కూడా నువ్వు పుట్టలా? అలాగే
ఓ
ఇదిగోరా వెడ్డింగ్ కార్డు.
Thank you బాబాయ్.
వధువు మహాలక్ష్మి.
రే, ఈ కార్డు మురళికి ఇవ్వు.
ఇస్తాం గాని ముందు పెళ్లికి ఎలా రావాలో చెప్పు.
చాలా ఈజీ బాబాయ్. నాంపల్లి స్టేషన్ నుంచి గోదావరి ఎక్స్ప్రెస్ ఎక్కితే రాజమండ్రిలో దిగుతారు. అక్కడి నుంచి ఆర్టీసీ బస్ ఎక్కితే కొత్తపేట లాకుల దగ్గర దిగుతారు. అక్కడ బలకట్టెక్కి కాలవ దాటితే గోదావరి గట్టుకు వచ్చేస్తారు. అక్కడి నుంచి గుర్రబండి మాట్లాడుకుంటే గోకుడూరు వచ్చేస్తారు.
ఇన్ని ఎక్కి తొక్కి నీ పెళ్లికి రాకపోతే ఏ కాశీకో మక్కాకో యాత్రకు వెళ్ళి రావచ్చు కదా.
రేయ్, 19th నన్ను పెళ్లి కొడుకుని చేస్తున్నారు. మీరందరూ తప్పకుండా రావాలి. ఓకే?
మేము వస్తాం కానీ
ఓకే,
బాయ్.
చూసుకో, పో.
బాయ్.
కళ్యాణ పరముహూర్తం కరిష్యే. సుముహూర్తమస్తు, సుప్రతిష్ఠితమస్తు. అయం ముహూర్త సుముహూర్తోస్తు. ధ్రువంతే రాజా వరుణో.
సారీ, నేను ఈ సంబంధం ఒప్పుకుంది నా కొడుక్కి పిల్ల నచ్చి, కట్నం నచ్చి కాదు.
అక్కయ్య గారు మీరైనా చెప్పండి, విజయ్ పిల్ల నచ్చా మీ ఆయన గారికి కట్నం నచ్చా?
అడక్కడక్క దాన్నే అడిగావు. ఈయన మీ ఆయనైనా వాడు మీ కొడుకేనా అని అడిగినా ఒక చిరునవ్వు నవ్వి మొగుడు మీదే అనుమానం తెప్పిస్తుందండి.
బాబు అందరూ ఆశీర్వదించండి.
ఆగండి,
రా బాబు, వచ్చి ఆశీర్వదించు.
నేను వచ్చింది ఆశీర్వదించడానికి కాదు, ఈ రాస్కల్ని అరెస్ట్ చేయించడానికి. ఎరా, ప్రేమించడానికి ఒకరు, పెళ్లి చేసుకోవడానికి ఇంకొకరా?
ఎవరి గురించి నన్ను మాట్లాడేది?
నీ గురించి, నువ్వు చేసిన చీటింగ్ గురించి. నువ్వు లేకుంటే బ్రతకలేను అని నా చెల్లెని ప్రేమలో పడేసి ఎక్కువ కట్నం వచ్చేసరికి మరో అమ్మాయితో పెళ్లికి ఒప్పుకుంటావా?
మురళి!
అరిచి గీపెట్టినా నిజాలు అబద్ధాలు కావు మిస్టర్.
ఏంట్రా ఇది?
వాడి చెల్లెలు ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు డాడీ.
తెలియదనంత మాత్రాన నా చెల్లెలు కడుపులో బిడ్డ పెరగకుండా మానేస్తాడా? పుట్టకుండా ఆగిపోతాడా?
బాబు, వాడి క్లాస్మేట్ అయి ఉండి ఇలా నలుగురిలో వాడు పరువు తీస్తావా? ఏదైనా విషయం ఉంటే లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం.
నో. నీ పెళ్లికి మేము రైళ్లు, బస్సులు, లారీలు, బోట్లు ఇన్ని రకాల ప్రయాణం చేసి రావాలరా? మర్యాదగా ఏసీ బస్సు వేస్తే ఓకే, లేదంటే ఇదే మ్యాటర్ పెళ్లి కూతురికి టెలిగ్రామ్ ఇవ్వాల్సి వస్తుంది.
మరి నీ చెల్లెలు ఆ కడుపు?
చెల్లెలు లేదు, కడుపు లేదు, అభాషణం లేదు అంకల్. వీడు బస్సు వేయలేదని ఓ చిన్న జోటిచ్చానంతే.
తొక్కలో బస్సు వేయించనన్నాడని నా లైఫ్ తో ఆడుకుంటావా? ఇంకాసేపు ఉంటే గుండెకి సచ్చుండే అయ్యా బాబు.
It's too much రా.
తప్పదురా, ఇప్పటికైనా బస్సు వేయిస్తారా లేదా?
ఏ ఇస్తాను బాబు, ఏ ఇస్తాను. తప్పు నాది, నాది. ఒకటి కాదు, రెండు రెండు బస్సులు ఇస్తాను.
ఎరా, మందుగుడి సామాగ్రి రెడీనా?
రే ఏంట్రా, ఫ్రెండ్ మ్యారేజ్ అంటే గిఫ్ట్స్ తెస్తారు, మీరేంట్రా బార్ తీసుకొచ్చారు?
పెళ్ళంటే డాన్సింగ్స్, షేకింగ్స్, షాకింగ్స్, మూడే ఫుల్లులు ఏడే హాఫులు, మొత్తం కలిసి మందు పార్టీ.
వా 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 వా. బాబాయ్, గోదావరి జిల్లాలో అమ్మాయిలు సూపర్ గా ఉంటారట, మేము కూడా ట్రై చేసుకోమా?
గోదావరి అమ్మాయిలు ఎంత సూపర్ గా ఉంటారు, అబ్బాయిలు అంతకంటే స్ట్రాంగ్ గా ఉంటారు. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే కట్ట కట్ట గోదావరిలో పారేస్తారు.
ట్రై చేయడం అంటే కన్ను కొట్టి గోదారి గట్టుంది, గట్టు మీద చెట్టుంది అని చెట్టు చాటుకు పిలవరా. తలా ఒక సౌండ్ పార్టీని చూసుకుని లవ్ లో పడేసుకుంటాం.
ఇప్పుడైతే స్టూడెంట్స్ కదా, ఈ కేసుతో అమ్మాయిలు లైన్ లో పెట్టుకోవచ్చు.
అదే చదువయ్యాకనుకో నిరుద్యోగులం కదా, గోదావరి జిల్లాలో పిల్లలు కాదు కదా.
అన్నవరం టెంపుల్ ముందు అడుక్కునేది కూడా మన వంక చూడదు.
వా వా వా.
అన్ని దండలు కట్టమాకండి, కాసిన ఇడిపూలు కూడా ఉంచండి. అవే ఏం చేస్తున్నావు?
వచ్చేస్తున్నానండి, అయిపోయింది.
ఓ హస్తిని, నువ్వు ఎన్ని సోకులు చేసుకున్నా పెళ్లి కూతురు పిన్నివే గాని పెళ్లి కూతురు కాదు. అవతల మగ పెళ్లి వాళ్ళు వచ్చే టైం అయింది, తొందరగా దేవులు. రే శ్రీరాజు, ఆ డ్రమ్ములు అక్కడ పెట్టింది ఎవర్రా?
నేనేనండి.
గోదాట్లో పెట్టకపోయావా? తినందాక వెళ్ళి చేతులు కడుక్కుంటే తిన్నదరిగేది. తెచ్చి దగ్గర పెట్టేసరా తలక మాసిన ఎదవా. ఒరే కృష్ణమూర్తి.
ఏంటి బాబాయ్?
అక్కడంతా దుమ్ము లేకుండా దగ్గరుండి నీళ్లు చల్లించు.
అలాగే.
లేచిందంటే భోజనాల్లో పడుద్ది.
సరే.
మళ్ళీ ఏర్పాట్లకి మగ పెళ్లి వారు అదిరిపోవాలి. అదే అక్కదే అదే అక్కదే.
రేయ్, ఏంట్రా ఇది?
పరుపుల మీద మల్లెపూలు చల్లుతున్నాను.
అది కనపడతానే ఉంది, మల్లెపూలేంటని?
మగ పెళ్ళారికి సంతోషం రావడానికి.
సన్నాసి, ఇలా పరుపుల మీద మల్లెపూలు చల్లి పెడితే ఆడపెళ్లి వారు భోజనాలతో పాటు శోభనాలు కూడా ఏర్పాటు చేశారనుకుంటారు.
ఓహో, మల్లెపూలతో ఈ డేంజర్ కూడా ఉండాలన్నమాట.
ఏడిసావు గానీ ఈ మల్లెపూలు తీసేసి విసనకర్రలు ఏర్పాటు చేయి. అవతల మగ పెళ్లి వారు వచ్చే టైం అయింది.
ఇంకా రావటం బాబు, పెళ్ళోరు బస్సులు వరద గోదావరిలో వచ్చేస్తాను.
మరి మల్లెపూలు ఏడిసేయాలా?
మడిసి.
ఈ పూలు ఏడిసేయాలో చెప్పలేదు.
రండి బాబు రండి. రే కృష్ణమూర్తి, లోపల తీసుకెళ్ళు.
రండిరా. దిగండి దిగండి.
రండి బాబు గారు, ప్రయాణం బాగా జరిగిందా?
పెళ్లి కొడుకోరు, దీనికి ఎదురుగుండా నిలబడండి. దిష్టి తీయాలా? 1 2 3, మళ్ళీ 1 2 3.
లోపలికి వెళ్దాం రండి. రండి బాబు.
మీరు తప్పుకోండి. పక్క తప్పుకోవాలి. అదే తలదు. కాయ కొట్టుతున్నాను.
అమ్మయ్యా, గండం గడిచింది. వీడి లుక్కు చూస్తుంటే నా మీద వేస్తాడనుకున్నా.
నువ్వు వెళ్ళి విడుదల చూపించు.
అలాగే, మీరు రండి, నాతో రండి. విడుదల బ్రహ్మాండంగా ఉంటది. ఆగండి, ఆగండి, ఆగండి. ఏర్పాటు చేసిన విడుదల ఇదే.
ఈళ్ళ?
అవును, అందుకే కదా వీళ్ళు చూపించినాను.
మేం మనుషులం బాబు.
ఆ పశువుల కొట్టంలో పశువులున్నాయి బాబు.
నేను చెప్పింది ఆ పశువుల శాల కాదు, ఈ హౌస్ గురించి.
ఒక కంట్లో కోడిగుడ్డు, ఒక కంట్లో బాతుగుడ్డు ఉన్నట్టున్న నీ మెల్లగుడ్డును అర్థం చేసుకోవడం చాలా కష్టం బాబు.
మరి అదే గాడి గిఫ్ట్. కమలా రండి, నాను చూపిస్తాను.
పదా.
Follow me. మీరంత మీదకెళ్ళండి. పదండి పదండి. అమ్మా, మీరంతా ఈ గదిలోకి వెళ్ళండి.
హ్యాపీగా రెస్ట్ తీసుకోండి.
రూమ్ లో పేక మొక్కలున్నాయా?
ఉన్నాయి, ఆడుకోండి ఆడుకోండి.
ఒరే మెల్లగుడ్డు, నా రూమ్ లో అటాచ్డ్ బాత్రూమ్ లేదురా.
నా రూమ్ లో కూడా లేదురా.
అవునా?
అసలు బాత్రూమ్స్ లేవు బాబాయ్.
ఈ ఊర్లో మగాళ్ళకి బాత్రూమ్స్ ఉండవండి.
ఎందుకని? ఈ ఊళ్ళో మగాళ్ళు స్నానాలే చెయ్యరా?
బ్రహ్మాండంగా చేస్తారండి. ఒకటి వస్తే ఇంటి వెనకాలకి వెళ్తారండి, రెండు వస్తే కాలువ గట్టుకు పోతారండి, 3 4 5 6 అడిగితే గోదావరి గట్టుకు వెళ్తారండి.
3 4 5 6
ఆయ్, మూడంటే తాళం అండి, నాలుగంటే తలకు తాళం అండి, ఐదంటే ఉతుక్కోవడం అండి, ఆరంటే ఆరేసుకోవడం అండి, ఏడంటే మడతెట్టుకోవడం అండి. ఏంటి ఆ మాత్రం తెలదా?
అయితే మా దారి గోదావరేనంటావు.
ఆయ్, సింపుల్ రెడీగా ఉన్నాయి, మీరు బేగెళ్ళి వచ్చింది, నేను ఇక్కడే ఉంటాను.